సహోదరులు భక్తి సింగ రేఖ పరిచయం నుండి అణుదిన ధ్యానములు వానికి ఊరడించు మాటలు సహోదరులారా నేను నేటి వరకు కేవలము మంచి మనసాక్షి గెలవాడనై దేవుని ఎదుట నడుచుకుని చుంటిని ఆ పోస్తుల ఇరవై మూడు ఒకటి ఒక దినమున పంజాబ్లో ఒక ఉన్నత అధికారి నా ఎద్దకు వచ్చి నాతో నా దగ్గర ఊడ్చే పని చేయు పంజాబీ అబ్బాయిని నా పక్షమున క్షమాపణ అడుగుము అని చెప్పాను కాబట్టి నేను ఆ ఊడ్చే అబ్బాయిని పిలిచి మీ అధికారి ఈ ఉదయమున నిన్ను కోపపడాను కదా అతని పక్షమున నిన్ను క్షమాపణ అడుగుమని నాకు చెప్పాను అని చెప్పేదిని ఆ అబ్బాయి నేను అతని పనివాడను అతడు నన్ను నా కొట్టవచ్చును అతనికి నా మీద సర్వాధికారం ఉన్నది అనేను కానీ ఆ అధికారి కాదు నేనొక క్రైస్తవుడును నీ మనసు గాయపరచు హక్కు నాకు లేదు దయచేసి నన్ను క్షమించుము అని పలికాను కొన్ని సంవత్సరంలో తర్వాత అమృతసర్లో నేను ఆ ఊడ్చే అబ్బాయిని కలుసుకుంటుని నీవు తిరిగి జన్మించుతువా అని నేను ప్రశ్నించగా అతడు ప్రకాశమానమైన ముఖముతో తిరిగి జన్మించితిని అని చెప్పాను నేను నీవు ఎప్పుడు తిరిగి జన్మించితివి అని అడగగా నా అధికారి నన్ను క్షమాపణ అడిగినప్పుడు నేను చాలా ఆశ్చర్యపడుతుని ఒక తెల్ల ఆ విధముగా క్షమాపణ అడుగుట నేను ఎప్పుడూ వినలేదు అని చెప్పాను ఆ అధికారి మాటలు ఆ ఊడ్చే అబ్బాయి హృదయమును తాకినవి క్రైస్తడు అనగా ఏమో అతనికి తెలిసినది నీ వివరి ఎడలైన మాట ద్వారా కానీ క్రియల ద్వారా కానీ తప్పు ఎడల అది నీ భార్య కానీ పిల్లలు కానీ లేక స్నేహితులు కానీ దయచేసి క్షమాపణ అడుగుము అప్పుడు నీవు దేవుని సన్నిధిని అనుభవించగలవు నేను పాఠశాలలో చదువుతున్నప్పుడు ఒక క్రైస్తవ బాలుడు నా దగ్గర ఒక రూపాయి అడిగి తీసుకునేను నేను ఆ విషయము పూర్తిగా మర్చిపోతుని ఒక దినము నాకు ఒక రూపాయి మనీ ఆర్డర్ ద్వారా వచ్చినది అతడు అందులో ఈ విధముగా వ్రాసాను దీని గురించి నీవు మర్చిపోయి ఉండవచ్చును నేను కూడా మర్చిపోతుని కానీ దేవుడు నాకు జ్ఞాపకం చేశాను నా మనసాక్షి నన్ను బాధ పెట్టినది కాబట్టి నేను నీకు ఈ రూపాయి పంపించుచున్నాను అతడు నా పాఠశాలకు చెందినవాడు గనుక నేను సంతోషముగా ఇచ్చేతని చిన్న పొరపాటు విషయములో కూడా మనము చేసుకుంటేనే దేవుని సన్నిధిని అనుభవించగలము నీవు అప్పు చేసినటలా స్వేచ్ఛగా ప్రార్థించట కష్టమవును ఎంత చిన్న పాపమైనను నీ సంతోషమును తీసివేయును నీవు గంతులు సరిచేసుకొని ఉంటే దేవుని సన్నిధిని అనుభవించగలవు నీకు నీ దేవునికి మధ్యలో ఏది లేకుండా ఉంటేనే నీవు దేవుని వాక్యముడుల ఆసక్తి ప్రార్థన దేవుని ప్రజల సహవాసమును అనుభవించగలవు నీవు దేవుని వాక్యమునందు ఆనందించి ఆయన స్వరమును వినగలవు మనము ఈ విధముగా చెప్పగలిగి ఉండవలెను యేసుక్రీస్తు ప్రభువా నీవు ఏ సమయంలోనైనాను రావచ్చు నేను సిగ్గుపడవలసిన దినాలు ఏదీ లేదు కాబట్టి చిన్నపిల్లలారా ఆయన ప్రత్యక్షం మగుచున్నప్పుడు ఆయన యందు మనము ఆయన ఎదుట సిగ్గుపడక ధైర్యము కలిగి ఉండున్నట్లు మీరు ఆయన ఎందు నిలిచి మొదటి వ్యూహాను రెండు ఇరవై ఎనిమిది మీ మనసాక్షి నిర్మలముగాను మీ హృదయము పవిత్రముగాను ఉంచుకున్నది అప్పుడు నీవు సిగ్గుపడకుండా సంతోషముగా ఆయనను ଏଦର୍କନଗୁ